హాయ్ అండి, మీకు ఇప్పుడు నేను ఒక వెరైటీ పచ్చడి చూపిస్తా చూడండి. నల్లేరు కాడలు చూపించాను కదా, పచ్చడి తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలని ఇంకా పచ్చడి తయారు చేశాను. ఈ పచ్చడి నేను ఫస్ట్ టైం చేశాను, నేను ఎప్పుడు చేయలేదు. క్లీన్ చేసి చేతులు జీలబడుతున్నా కూడా పచ్చడికి అన్నీ రెడీ చేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, తెల్ల నువ్వులు, కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ తిప్పాను. టేస్ట్ చూద్దాం. పోపు కూడా పెట్టేశాను. టేస్ట్ బాగుంది. ఎముకలకి బలమంట, ఎముకలు పుష్టిగా ఉంటాయంట, కీళ్ళు కూడా నొప్పులు పట్టకుండా ఉంటాయంట. ఏదో ఈ పచ్చడి తింటే బాగుండిద్ది కదా, హాస్పిటల్కి వెళ్ళే పని లేదు, బిళ్ళలు మింగే పని లేదు. నాకు ట్యాబ్లెట్లు మింగాలంటే ఇసుక అసలు నాకు ఇష్టం ఉండదు అనమాట. ఈ పచ్చడి తింటే తగ్గిపోతాయి కదా, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయని ముందు జాగ్రత్తగా ఈ పచ్చడి తిందాం అని ఈ పచ్చడి తయారు చేశానమాట. తిని చూద్దాం ఎలా ఉంటుందో ఏందో. మీకు తెలిస్తే ఈ పచ్చడి గురించి, నల్లేరు పచ్చడి గురించి మీరు తినుంటే ఆల్రెడీ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అన్నంలో వేసుకొని కొంచెం ట్రై చేద్దాం. అదిరిపోయింది. ఒక ఎండుమిరపకాయ ముక్కేసి కలిపి తిని చూద్దాం. ట్యాబ్లెట్లు లేకుండా ఎముకల నొప్పులు తగ్గి ఎముకలు దృఢంగా అయిన, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మధ్యలో మెనోపాజ్ దశ, బోన్స్ వీక్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, కాల్షియం లోపం వల్ల, డి విటమిన్ లోపం వల్ల. ఇలాంటివి తిని మన సృష్టిలో దేవుడిచ్చిన ప్రసాదాలు కదా ఇవన్నీ, ఆయుర్వేదంలో కూడా తగ్గించుకోగలిగితే చాలా మంచిది కదా. ఎవరైనా ట్రై చేసి చూద్దాం. తిని కలిపాను. సూపర్. తిరుమాత గింజల్లో పోపులు ఇత్తులు తగులుతూ కటకట అంట, కరివేపాకు సూపర్ బాగుంది. నల్లేరు కాడలు పచ్చడి అదిరిపోయింది. మీరు వెంటనే ట్రై చేయండి. కాళ్ళ నొప్పులు తగ్గితే మంచిది కదా. ఓకేనా? Thank you friends.